మా బావానైతే camp change అవుతున్నాడు. అందులోనైతే వంటలు అయితే చేసుడు లేదట. ఓన్లీ కంపెనీ ఫుడ్డే పెడుతుంది. కంపెనీ ఫుడ్ కొంచెం సప్ప ఉంటుంది కాబట్టి ఇక అందుకోసం ఎల్లిగడ్డ కారం చేసుకుంటున్నాడు. ఈయనైతే ఇల్లు ట్రాన్స్ఫర్ వచ్చింది, ఒక 1 ఇయర్ అయితే ఇక్కడ కాంట్రాక్ట్ అయిపోయింది. ఇక్కడ కొద్దో గొప్ప అంత చిన్న చిన్న స్టవ్ తోటే వండుకుంటుండ్రి దొంగతనంలోనే. ఈడ కూడా కానీ ఆడనైతే మొత్తం సెక్యూరిటీ ఉన్నారట, మొత్తం దొంగతనంలో కూడా నడదు ఇక. ఆవాలు అయితే ఎత్తుండు. నూనె గరం అయిన తర్వాత ఆవాలు వేసి కొంచెం అంత జీలకర్ర, ఇక లాస్ట్కి అయితే ఇక కారం అయితే వేసేసి, కారం ఎల్లిగడ్డ మిశ్రమం అయితే వేసేస్తే కలాస్. ఎల్లిగడ్డ కారం అయితే ఒక 1 ఇయర్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు ఇక. ఎంత సప్పటి కూరలన్నా తినచ్చు ఇక.